భైరవ కీర్తనల శోభనానికి అయితే ముహూర్తం పెడతారు. ఇక కీర్తనని అయితే అక్కడ ఉన్న భానుమతి దగ్గరుండి రెడీ చేస్తూ ఉంటుంది. ఇక కీర్తన మాత్రం ఏడుస్తూ అక్కడే అలా కూర్చుని ఉంటుంది. కీర్తనని అయితే భానుమతి రెడీ చేశాక అక్కడికి మైత్రి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఇంకా ఏడుస్తూనే కూర్చున్నావా? కూర్చో, నువ్వు జీవితాంతం ఇలా ఏడుస్తూ ఉండాలనే కదా నిన్ను నా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేసింది. అసలు నువ్వు ఈ ఇంటికి కోడలుగా అడుగు పెడతావని నువ్వు నీ కల్లో కూడా ఊహించలేదు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో గౌతమ్ అయితే అటుగా అలా నడుచుకొని వస్తూ ఉంటాడు. ఇక మైత్రి ఆ మాట అనేసరికి కీర్తన అయితే ఏం మాట్లాడుకున్నా ఏడుస్తూ ఉంటుంది. ఇక మైత్రి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు కల్లో కూడా ఊహించవు ఈ ఇంటికి కోడలుగా అడుగు పెడతావని, కానీ నేను ఊహించాను. ఎప్పుడో తెలుసా, నువ్వు నా చెంప పగలగొట్టినప్పుడే నేను ఊహించాను నిన్ను నా తమ్ముడికి ఇచ్చి కట్టబెట్టేసి నీకు ఇక్కడ చుక్కలు చూపించాలని అనుకున్నాను. అదే పని మీద ఉన్నాను కదా, నేను అనుకున్నదే జరిగింది కాబట్టి నేను చాలా సంతోషంగా ఉన్నాను. కానీ ఇక్కడ నువ్వు అక్కడ మీ అన్నయ్య బాధపడుతూ ఉంటే అది చూసి నాకు ఇంకా కడుపు నిండిపోతుంది, మరి భోజనం కూడా చేయనవసరం లేదు అని చెప్పి మైత్రి అంటుంది. దాంతో కీర్తన అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అలా కీర్తన ఏడుస్తూ ఉంటే అది చూసి అక్కడ ఉన్న భానుమతి మైత్రి వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక కీర్తనని రెడీ చేసి కీర్తన చేతికైతే పాల గ్లాసు ఇచ్చి భైరవ దగ్గరికి పంపించుతూ ఉంటారు. ఇంతలో లోపల ఉన్న భైరవ అయితే తన చేతులకి ఒంటికి అన్నింటికి కూడా మల్లెపూలు చుట్టుకొని తనైతే మందు తాగుతూ ఉంటాడు. ఇక మందు తాగుతూ అక్కడే అలా చాలా కోపంగా కూర్చొని ఉంటాడు. ఇక అక్కడ ఉన్న మైత్రి అలాగే భానుమతి వాళ్ళిద్దరూ కూడా కీర్తనని లోపలికి తోసేస్తారు. తోసేయడంతో కీర్తన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న భైరవాన్ని చూసి తనైతే భయపడిపోతూ ఉంటుంది. భైరవ అయితే కీర్తనని చూసి ఇప్పుడు దీని దీనికి చెప్తాను నేనంటే ఏంటో చూపిస్తానని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న కీర్తన అయితే భయపడుతూ ఏడుస్తూ అక్కడే అలా నిలబడిపోతుంది. If you like this video please subscribe.